Bollywood energetic star Ranveer Singh నటించిన spy action thriller Dhurandhar box office పై దుమ్ము రేపుతోంది. ధురంధర్ రణ్వీర్ సింగ్ కెరీర్లో పద్మావత్ మరియు సింబా తర్వాత అత్యధిక వసూళ్లు సాధించిన మూడవ చిత్రంగా నిలిచింది. రోహిత్ శెట్టి దర్శకత్వం వహించిన సింబా 240 కోట్లు, సంజయ్ లీలా బాన్సాలి యొక్క పద్మావత్ 302 కోట్లు నెట్ వసూళ్లు చేస్తుంది. రిలీజ్ అయ్యి వారం గడిచిన ధురంధర్ కు బుకింగ్స్ అదే వేగంతో సాగుతున్నాయి. ఈ స్వాగ్ అలాగే కొనసాగితే మూవీ రికార్డ్స్ బ్రేకింగ్ కలెక్షన్ సాధించడం ఖాయమని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఈ హై ఇంటెన్సిటీ యాక్షన్ ఫిల్మ్ పై ఐకాన్ స్టార్ Allu Arjun ప్రత్యేక రివ్యూ షేర్ చేయడంతో మూవీపై కొత్త హైప్ క్రియేట్ అయింది. ఇప్పుడే ధురంధర్ సినిమా చూశాను. దర్శకుడు ఆదిత్యధర్ అద్భుతంగా తెరకెక్కించారు. ఫుల్ స్వాగ్, ఫుల్ స్టైల్తో అదరగొట్టారు. నా బ్రదర్ రణ్వీర్ సింగ్ తన వర్సటైల్ పర్ఫార్మెన్స్తో నిజంగా చింపేశాడు. అజయ్ ఖన్నా, మాధవన్, అర్జున్ రాంపాల్, సారా అర్జున్ వంటి టాలెంటెడ్ నటీనటులందరూ తమ బెస్ట్ ఇచ్చారు. సినిమా మొత్తం మైండ్ బ్లోయింగ్ గా ఉంది. ముఖ్యంగా technical team, backdrop score, sound design సినిమాకు అసలు ఇంపాక్ట్ ఇచ్చినవి. మొత్తం టీమ్ కి, నటీనటులకు, నిర్మాతకు, అలాగే జియో స్టూడియోస్ ప్రెసిడెంట్ జ్యోతి దేశ్ పాండే గారికి హార్ట్ ఫెల్ట్ కంగ్రాట్స్. నాకు మూవీ చాలా బాగా నచ్చింది, తప్పకుండా చూడండి మిత్రులారా అని బన్నీ రివ్యూ ఇచ్చారు. ప్రస్తుతం బన్నీ ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
ਦਿਲ ਪਰਦੇਸੀ ਨੂੰ ਤੈਨੂੰ ਨਿੱਤ ਦਾ ਰੋਣਾ ਪੈ ਜਾਊਗਾ।